నాయకులు చెబుతున్నారు, మేము ప్లాంట్ను ప్రైవేట్ చేయం, పూర్వ వైభవం తీసుకొస్తాం, ఉత్పత్తిని అభివృద్ధి చేస్తామని చెబుతున్నారు. ఇది పచ్చి అబద్ధం. ఈ రోజు ముడి ఖనిజం కూడా లేకుండా చేయడానికి ఈ రోజు మోడీ ప్రభుత్వం, అదాని పోర్టు ఇద్దరు కలిసి చేసినటువంటి కుట్ర తప్ప ఇంకోటి కాదు. నెల రోజులు కనీసం ముడి సరుకు అనేటువంటిది ఉండాల్సింది. ఈ రోజు కోక్ ఓవెన్ లో, బ్యాటరీస్ లో కోక్ లేకుండా చేయడం అనేటువంటిది కేవలం యాజమాన్యం చేసినటువంటి కుట్ర ఇది. అందువల్ల దీనికి బాధ్యత ఎవరంటే సీఎండి అతుల్ భట్ ని ఉద్యోగం నుంచి ఈరోజు సీఎండి పదవి నుంచి డిస్మిస్ చేయాలి, సాక్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అందుకోసం ఈరోజు ఈ గర్జన అనేటువంటి నిర్వహిస్తున్నాం. యాజమాన్యం కావాలని స్టీల్ ప్లాంట్ ని ఈరోజు ఇబ్బందులు పెట్టి ఉత్పత్తి లేకుండా చేయాలని నష్టాల్లోకి నెట్టేటువంటి ప్రక్రియ చేస్తుంది. అందుకని దీనికి నిరసనగా మా డిమాండ్ ఏమంటే తక్షణం సెయిల్లో మెర్జ్ చేయండి, లేదా కనీసం గనులు సమకూర్చండి. అన్ని దేశంలో స్టీల్ ప్లాంట్కి ప్రైవేట్ అందరికీ ఉన్నాయి, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఎందుకు?